అన్న N.T.R, సీఎం చంద్రబాబు సమాజానికి సూర్యచంద్రుల్లాంటి వారని తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు టీజీ జనార్దన్ అన్నారు. తెలుగు జాతికి వారు చేసిన సేవ ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. నాడు రాష్ట్రంలో N.T.R తెచ్చిన పథకాలనే దేశమంతా అమలు చేస్తున్నారన్నారు. పింఛన్లు, నదుల అనుసంధానం, ఆహార భద్రత వంటివి అమలు చేసిన ఘనత N.T.Rకే దక్కుతుందన్నారు.
సినిమాల్లో ప్రపంచ నటుల్లో మేటి నటుడు ఎన్టీ రామారావు గారు. రాజకీయాల్లో ఒక కొత్త తరాన్ని సృష్టించాడు. అప్పుడు దాకా ప్రజలు రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్లే సంస్కారం ఉంటే భారతదేశ ప్రభుత్వాలు, ఎన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు అన్న ఎన్టీ రామారావు గారి భావజాలాన్ని, సిద్ధాంతాలనే ఇప్పటికీ అమలు చేస్తున్నారు. మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం, అన్నగారు నదుల అనుసంధానం ప్రారంభిస్తే నదుల అనుసంధానాన్ని ఆయన ఈ రోజున పోలవరం బనకచర్ల పెట్టి అన్నగారు రూపొందించిన రాయలసీమ పథకాలన్నిటికి కూడా ఇక్కడ నీళ్లు ఇవ్వటం, అలానే ఉత్తరాంధ్రకు కూడా నీళ్లు అందించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అన్నగారు చేసిన ఈ మొత్తం కార్యక్రమాలు బాబు గారు అమలు చేస్తా ఉన్నారు. రాబోయే కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం 10 కాలాల పాటు ఉండే విధంగా నాయకులు, కార్యకర్తలు యావన్ మంది కూడా కృషి చేయాలని ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.